యెహోవా తండ్రి అని దేవుని గ్రంథంలో ఎక్కడ ఉంది? యెహోవాయే తండ్రి అయితే క్రీస్తు వారు నా తండ్రి స్వరం ఎవరు వినలేదు, ఎవరు ఆయన్ను ఎవరు ఎన్నడూ చూడలేదు అంటున్నారు. సో కనిపించని ఆయన మాట్లాడిన ఆయన తండ్రి కాదు అని అర్థమవుతుంది. ఎందుకంటే అబ్రహాము మోషేలతో దేవుడు యెహోవా అనే నామముతో మాట్లాడాడు. కావున నరులతో మాట్లాడిన వారు తండ్రి కాదు అని అర్థమవుతుంది. ఇద్దరు యెహోవాలుగా ఆదికాండంలో ప్రత్యక్షమైన వారిలో తండ్రి ప్రత్యక్షత లేదని నా అభిప్రాయం. కావున మన బోధకులు యెహోవాను తండ్రి అని ఎందుకు అంటున్నారు? నా భావన తప్పైతే సరిచేయగలరు అని సెక్రటేరియట్లో ఆంధ్రప్రదేశ్లో జాబ్ చేస్తున్నటువంటి ఒక ఆఫీసర్ గారు అడుగుతూ ఉన్నారు సార్, రామకృష్ణ గారు.
ఇప్పుడు ఇక్కడ యెహోవా అను నామము కలిగిన మొదటి వ్యక్తి, రెండవ వ్యక్తి, ఈ ఇద్దరు వ్యక్తులు నిర్గమకాండం 23వ అధ్యాయంలో 20వ వచనంలో మనకు ప్రత్యక్షమవుతారు.
ఓకే
ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటుకు నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను, ఆయన సన్నిధిని జాగ్రత్తగా ఉండి. నిర్గమకాండం 23, ఇప్పుడు 21 చదువుతున్నా.
సార్.
ఆయన సన్నిధిని జాగ్రత్తగా ఉండి ఆయన మాట వినవలెను, ఆయన కోపము రేపవద్దు.
ఆయన కోపం రేపవద్దు, మీ అతిక్రమలను ఆయన పరిహరింపడు, నా నామము ఆయనకున్నది.
అంటే ఇప్పుడు మాట్లాడుతున్నవాడు వేరు, పంపబడుతున్నవాడు వేరు.
వేరు.
పంపుచున్నవాడు యెహోవా, పంపబడుచున్నవాడు కూడా యెహోవా. గనుక ఇద్దరు యెహోవాలైతే ఉన్నారు. ఇప్పుడు పంపుచున్నవాడు తండ్రి, పంపబడుతున్న యెహోవా కుమారుడు అనుకో. అట్లా లే తండ్రి మాట ఎవడు వినలేదనే మాట ఆ వచనం మీద కూర్చుంటే అప్పుడు మాట్లాడుతున్న యెహోవాయే కుమారుడు,
తండ్రి.
పంపబడుతున్న యెహోవా తండ్రి అనుకోవాలి.
ఓకే.
కుమారుడు తండ్రిని పంపినట్టు ఎక్కడ లేదు.
లేదు.
కనుక చచ్చినట్టు మనం ఒప్పుకోవాలి. పంపుచున్నటువంటి వాడు తండ్రి అయిన యెహోవా, పంపబడుచున్నవాడు కుమారుడైన యెహోవా. కనుక ఎవడునూ ఎప్పుడు తండ్రిని చూడలేదు అన్నాడు యేసయ్య. నిజమే. దానికి వివరణ నేను పరిశుద్ధ దేవుని గురించిన జ్ఞానం అనే పుస్తకంలో ఇచ్చాను. ఎవరూ కూడా తమ స్వశక్తి చేత దేవుని చూడలేదు. తండ్రి రొమ్మున ఉన్న ఆయన అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను, అనగా ప్రత్యక్షపరచెను. ఒక టెక్నాలజీ, ఏదో స్పిరిచువల్ టెక్నాలజీ ఉంది యేసు ప్రభు వారి దగ్గర. ఢిల్లీలో ఉన్న ప్రధానమంత్రి గారు అక్కడ ప్రసంగం చేస్తుంటే మన ఇంట్లో మనం కూర్చొని టీవీలో ఆయన ప్రసంగం అంతా వింటాం. మన ఇంటికి ప్రధానమంత్రే వచ్చేసినట్టు కాదు, ప్రధానమంత్రి గారి బొమ్మ వచ్చింది.
కానీ మరి ఢిల్లీలోనే ఉండి ఆయన ముఖాన్ని చూసుకొని ఆయన స్వరాన్ని విని అక్కడే కూర్చున్న దానికంటే తృప్తిగా చాలా స్పష్టంగా ఆయన రూపాన్ని స్వరాన్ని ఇక్కడ మన ఇంట్లో మనం చూస్తున్నాం. ఇది ఒక దూరదర్శన యంత్రము, టెక్నాలజీ. అట్లాగే సమీపించరాని తేజస్సులో ఉన్నటువంటి తండ్రిని అందరికీ చూపించే ఒక టెక్నాలజీ ఏదో యేసు ప్రభు వారి దగ్గర ఉంది. తమంత తామే ఎవరు తండ్రిని చూడలేదు, కానీ యేసు చూపించినప్పుడైతే చూశారు.
ఓకే, ఆయన అక్కడ ఉండగానే చూశారు.
ఆయన అక్కడుండగా.
తండ్రి ఉన్న చోటు ఉండగానే చూశారు.
ఇప్పుడు వెరీ డైరెక్ట్ ఆన్సర్ ఒకటి చెప్తాను నేను దీనికి, ఈ ప్రశ్న.
ఓకే.
తండ్రి అయిన దేవుడు సింహాసనం మీద కూర్చున్నాడు, ప్రకటన 5వ అధ్యాయంలో 4, 5 2 అధ్యాయాలు. కుమారుడు వధింపబడ్డ గొర్రె పిల్ల ఆయన ముందున్నాడు సింహాసనం ఎదుట. చుట్టూ 24 పెద్దలు సింహాసనాలు వేసుకొని కిరీటాలు పెట్టుకుని కూర్చున్నారు. మరి తండ్రిని చూస్తున్నాము, ఆయన కుమారుడైనటువంటి వధింపబడిన గొర్రెపిల్లను చూస్తున్నాం. ఈ సెనేరియో మొత్తం చూసిన వాడు యోహాను. ఎలా చూశావయ్యా? తండ్రిని కుమారుణ్ణి ఏకకాలములో చూశావు. మరి ఎలా చూశావంటే యేసుక్రీస్తు తన దాసులకు కనబరుచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత.
ప్రత్యక్షత.
భూమి మీద ఉన్న దాసులకు మాత్రం ప్రత్యక్షత యేసయ్య ద్వారా వస్తుంది. కనుక ఆయన చూపిస్తున్నాడు, తండ్రిని చూపిస్తున్నాడు, సింహాసనం ఎదుట 7 దీపాలు ప్రజ్వరిల్లడం చూపిస్తున్నాడు, అదేమో పరిశుద్ధాత్మ దేవుడు. సింహాసనం మీద తండ్రి అయిన దేవుడు, వధింపబడిన గొర్రెపిల్ల దర్బారులో నిలబడి ఉన్నాడు. ఈ త్రిత్వాన్ని కూడా చూపించే టెక్నాలజీ తన దాసులకు యేసు ప్రభు ద్వారా వస్తున్న ఈ ప్రత్యక్షత అన్నమాట. అదేదో ఒక స్పిరిచువల్ పవర్ ఆయనకుంది, ఆయన చూపిస్తేనే మనము చూడగలం. కనుక తండ్రి అయిన దేవుని స్వరము ఎప్పుడైనా మీరు వినలేదంటే మీ అంతటి మీరే వినలేదు,
నేను వినిపిస్తే విన్నారు
అంతే. వినిపించడానికి, ఆయన చూపించడానికి తండ్రి రొమ్మున ఉన్న ఆ అద్వితీయ కుమారుడు పూనుకున్నప్పుడు ఎవరికైనా తండ్రి స్వరం వినబడుతుంది, తండ్రి రూపం కనబడుతుంది. అది విషయం.
ఓకే.